అనుభవజ్ఞుల మాట అక్షరాల నిజమవుతుందని అంటారు. కొన్నిసార్లు వారి పలుకు కూడా ఓటుపోవచ్చు, అది వేరే విషయం. నటశేఖర కృష్ణ గారు తన వందవ చిత్రంగా అల్లూరి సీతారామరాజు సినిమాను నిర్మించి నటించారు. ఈ సినిమా ప్రివ్యూ చూసిన విజయాధినేతల్లో ఒకరైన చక్రపాణి గారు, ఈ సినిమా నీకు సరికొత్త ఇమేజ్ని క్రియేట్ చేస్తుంది, అయితే నీకు రాబోయే చిత్రాలకు ఈ ఇమేజ్ అడ్డంకిగా మారుతుందని జోస్యం చెప్పారు. చక్రపాణి గారు చెప్పినట్టుగానే అల్లూరి సీతారామరాజు ఘన విజయం సాధించి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత వచ్చిన కృష్ణ గారి పదిహేడు సినిమాలు పరాజయం పాలయ్యాయి. మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంక్రాంతికి వచ్చిన పాడి పంటలతోనే కృష్ణ గారు సక్సెస్ ట్రాక్ పైకి వచ్చారు. ఆ పరాజయం పాలైన సినిమాల్లో జనాన్ని పాటలతో ఆకట్టుకున్న చిత్రంగా చీకటి వెలుగులు సినిమా నిలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూలై పదకొండున విడుదలైన చీకటి వెలుగులు చిత్రాన్ని కెఎస్ ప్రకాశ్రావు గారి దర్శకత్వంలో కానూరి రంజిత్ కుమార్ నిర్మించారు. ఇందులో వాణిశ్రీ గారు, పద్మప్రియ గారు నాయకులుగా కనిపించారు. మిలిటరీలో పనిచేసే హీరో యుద్ధంలో ఓ విస్ఫోటనం చూసి స్పృహ తప్పుతాడు. అతనికి గతం గుర్తురాదు. ఆ సమయంలో ఓ డాన్సర్ పరిచయం అవుతుంది. ఆమె ద్వారా మనశ్శాంతి పొందుతాడే కానీ గతం జ్ఞప్తికి రాదు. పలు మలుపులు తిరిగాక హీరోకు అన్నీ గుర్తుకొస్తాయి. కథ సుఖాంతమవుతుంది. ఈ చిత్రంలో సత్యనారాయణ గారు, అల్లు రామలింగయ్య గారు, రమాప్రభ గారు, సూర్యకాంతం గారు, మిక్కిలినేని గారు, రావు గోపాలరావు గారు, పేకేటి శివరాం గారు, జ్యోతిలక్ష్మి గారు నటించారు. ఈ సినిమాకి ముల్లపూడి వెంకటరమణ గారు మాటలు రాశారు. పాటలను దేవులపల్లి గారు, ఆత్రేయ గారు, ఆరుద్ర గారు, సి నారాయణ రెడ్డి గారు, కొసరాజు గారు, ప్రయాగ గారు పలికించారు. చక్రవర్తి గారి స్వరకల్పనలో రూపొందిన పాటలన్నీ సంగీతాభిమానులను ఆకట్టుకున్నాయి. తెలుగు చిత్రసీమలో పబ్లిసిటీ డిజైనర్స్గా విశేష ఖ్యాతిగాంచిన గంగాధర్, ఈశ్వర్ ఇద్దరూ ఈ సినిమాకు పబ్లిసిటీ డిజైన్స్ రూపొందించడం విశేషం. ఈ చిత్రానికి దర్శకుడు కెఎస్ ప్రకాష్ రావు గారు కథను సమకూర్చారు. ప్రమాదవశాత్తు హీరోకి గతం గుర్తులేకపోవడం, తర్వాత కథ పలు మలుపులు తిరగడం వంటి అంశంతో అంతకుముందు కూడా కొన్ని సినిమాలు రూపొందాయి. వాటిలో ఏఎన్ఆర్ గారి పవిత్ర బంధం, ఆ తరువాత బాలకృష్ణ విజేంద్ర వర్మ ఉన్నాయి. ఈ తరహా కథల్లో స్టార్స్ నటించిన ఏ చిత్రాలు విజయం సాధించకపోవడం గమనార్హం.